వరంగల్ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి రవీందర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నటుడు డాక్టర్ పద్మశ్రీ దివంగత నేత నందమూరి తారక రామారావు 101 జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిల్వేరు రవీందర్ మాట్లాడుతూ 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారం చేపట్టిన పేద ప్రజల సంక్షేమ పథకాలు, పేదవారికి 2 రూపాయలకే బియ్యం, బీదవారిపై రేషన్ షాప్పై వస్త్రాలు, రైతన్నకు ఉచితము, మహిళా మనులకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, మహిళలకు విద్యారంగంలో ముందు ఉండాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ నెలకొల్పవలసిన గొప్ప మహనీయుడు, మహానుభావుడు, మహనీయుడు నందమూరి తారక రామారావు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని నమ్మిన సిద్ధాంతం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ నడిబొడ్డున హిమాయత్ నగర్లో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా అన్నగారి చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ యొక్క అన్నగారి జయంతి వేడుకల్లో పాల్గొని అన్నగారి గత స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకొని ఆనందపడడం జరిగింది. అన్నగారు పేద ప్రజలకు ఎంతో సహాయం చేయాలి, ఈ తెలుగు ప్రజలకు నేను రుణపడి ఉన్నానని, తెలుగు ప్రజలకు రుణం తీర్చుకోవాలని చెప్పి 1982 మార్చి 29 నాడు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ నడిబొడ్డులో, హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో తెలుగుదేశం పార్టీ నిర్మాణం జరిగింది. అన్నగారు 9 నెలల్లోనే ముఖ్యమంత్రి కావడం జరిగింది. అన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయడం జరిగింది. అన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చేనేత కార్మికుల వస్త్రాలు చేనేత నేతన్నలకు గిట్టుబాటు ధర రాకపోయి నేతన్నలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో అన్నగారు నేతన్నల ఒక ఆక్రందనను గుర్తించి ఆ రోజుల్లో జనతా వస్త్రాల కింద అన్నగారు కంట్రోల్ షాపులపై దోతి చీర అందజేయడం జరిగింది. రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే 50 రూపాయలకే హార్స్ పవర్ను నిరంతరం రైతన్నలకు అన్నగారు అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నిన్న మొన్న పుట్టిన పార్టీలు కానీ, ఎన్నేళ్ళ బట్టి ఉన్న పార్టీలు కానీ సంక్షేమం మేం చేశామంటే మేం చేశామని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అన్నగారు పార్టీ పెట్టిన తొలినాళ్లలోనే సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లోనే 35 రూపాయల పెన్షన్ ఇచ్చి ఒక వృద్ధాప్యంలో ఉన్న వారికి చేయూతనిచ్చిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. అంతేకాకుండా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, విద్యారంగంలో వాళ్ళు రాణించాలని చెప్పి పద్మావతి యూనివర్సిటీని, మహిళా యూనివర్సిటీని స్థాపించిన గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ ఏది చేయాలన్నా అన్నగారు స్ఫూర్తితో అన్నగారు చేసిన సంక్షేమ బాటలనే నడుస్తాను తప్ప ఎవరు ఒక్కరు కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా ఈరోజు సొంతంగా ఆలోచనలు తీసుకొని పనిచేసే పరిస్థితులు లేదు. ఏ పార్టీ, నిన్న పుట్టిన పార్టీ, మొన్న పుట్టిన పార్టీ అయినా కూడా అన్నగారి బాటలోనే నడవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన సిద్ధాంతమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి ఆ నమ్మిన సిద్ధాంతం కోసం నిరంతరం ప్రజల మధ్య ఉన్న గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా తెలంగాణలో 20 ఏళ్ళు అధికారంలో లేకున్నా కూడా ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజా సమస్యల మీద మేము పోరాటం చేయడం జరుగుతూ ఉంది. దానికి మాకు అన్నగారే ఆదర్శం. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఇప్పుడు తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన నేతగా తెలుగుదేశం పార్టీ కూడా మంచి ప్రజల హృదయాల్లో ఒక స్థానం ఉన్నది. మేము 20 సంవత్సరాలు అధికారంలో లేము ఇక్కడ, అయినా కూడా మా కార్యకర్తలు ప్రతి డివిజన్లో ఉన్నారు. ఎంతో ఉత్సాహంగా, స్వచ్ఛందంగా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రోగ్రాంలు చేయడం జరుగుతూ ఉన్నది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ 100 రోజులు ప్రతిపక్షంలో ఉండేసరికి ఒక్కరు కూడా ఆ పార్టీని పట్టుకుని ఉండేవాళ్ళు లేరు. అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత. దాన్ని చూసైనా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంత నిబద్ధత ఉన్నదో అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.